కుమార్ కోటీశ్వర్లు గ్రూప్ నుంచి మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మనకు చాలా యూట్యూబ్ ఛానల్స్లో నెగిటివిటీ అనేది వైరల్ అవుతూ ఉంది. ఆ నెగిటివిటీని పక్కన పెట్టేసాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకు ప్రతిరోజు ఎల్సీ మెంబర్సు, టాప్ లీడర్సు, మనకు అదేవిధంగా మార్టీ డిగామో సారు లైవ్లోకి వచ్చి మంచి మంచి అప్డేట్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఫేక్ యూట్యూబర్స్ని అదేవిధంగా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ సొంత లాభం కోసం వాళ్ళ యొక్క స్కీమ్లోకి దింపడం కోసం మన ఆన్పాసివ్ని నెగిటివ్గా షో చేస్తూ వాళ్ళ యొక్క స్వలాభాన్ని పొందుతూ రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. అటువంటి రాక్షసుల గురించి పట్టించుకోవద్దు, పక్కకు పెట్టేసేయండి. అటువంటి నెగిటివ్ని వినొద్దు ఫ్రెండ్స్. నెగిటివ్గా ఉండాలి అనుకుంటే అటు సైడే ఉండండి, పాజిటివ్గా ఉండాలి అనుకుంటే కోటీశ్వర్ల గ్రూప్లో ఉండండి. సో మ్యాక్సిమం ఏదో ఒకదాని మీదే నడవండి ఫ్రెండ్స్. పాజిటివ్ నెగిటివ్ రెండు మిక్స్ అయితే కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి పాజిటివ్గా ఉండాలి అనుకుంటే మాత్రమే పాజిటివ్ వేలో ఉండండి. మళ్ళీ నెగిటివ్ తీసుకొచ్చి ఇక్కడ స్ప్రెడ్ చేయడం ద్వారాగా మళ్ళీ ఇక్కడ పాజిటివ్లో ఉన్న వాళ్ళు డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. onpassive మీద ఆధారపడి చాలా మంది జీవితాలు ఉన్నాయి కాబట్టి అతి త్వరలో మనకి onpassive కంపెనీ ద్వారాగా ఆర్థిక స్వతంత్రం పొందబోతున్నాం. కాబట్టి దయచేసి పాజిటివా నెగిటివా ఏదో ఒకటి డిసైడ్ చేసుకుని ఒక సైడే ఉండండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి అప్డేట్స్ ఫ్రెండ్స్, అదేవిధంగా మార్టీ గారి స్పెషల్ అప్డేట్స్. $1 ట్రిలియన్ కంపెనీలోకి మనం వెళుతున్నాము. మన యొక్క సమస్యలు మొత్తం అన్నీ కూడా హైటెక్ పద్ధతిలో పరిష్కరించబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా మన కంపెనీ యొక్క టూల్స్ని, అభివృద్ధిని కోరుకుంటారు. అధిక డిమాండ్ కలిగి ఉంటాయి మన ప్రోడక్ట్స్. ప్రతి నెల కూడా మన కంపెనీకి, మన డిజిటల్ టూల్స్కి, ఫిజికల్ ప్రోడక్ట్స్కి అన్నిటికీ కూడా అభిమానుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా మన యొక్క కంపెనీ యొక్క టూల్స్ని అప్డేట్ చేస్తూ ఉంటారు. మన యొక్క ఆదాయం అనేది వావ్ అనేట్లుగా ఉంటుంది. ఒక పెద్ద క్యాలిక్యులేటర్ తీసుకుంటే కూడా అందులో సరిపోనంత విధంగా మన యొక్క ఆదాయం ఉంటుంది. అధిక డిమాండ్ ఉన్నటువంటి ఉత్పత్తులు అవడం వలన మన వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. మనం పెరుగుతున్న కొద్దీ సంపాదిస్తూ ఉంటాం. అంటే సమయం గడిచే కొద్దీ కూడా సంపాదన పెరుగుతూ ఉంటుందని అర్థం.
పెద్దలు మనం తదుపరి ఉద్యమంలో భాగం, అంటే ఫ్యూచర్లో రెవల్యూషనరీగా మారబోతున్నాం కాబట్టి మనం ఒక రెవల్యూషనరీలో మనం కూడా ఒక భాగం అవుతున్నామని అర్థం. అదేవిధంగా ప్రతి రంగంలో కూడా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి onpassive ద్వారాగా పరిష్కరించబడతాయి అన్నమాట. అదేవిధంగా మనం విజయం పంచుకోవడంలో భాగం అవుతాము, ఖచ్చితంగా జరుగుతుంది ఇది. అదేవిధంగా మనం అందరం గెలిచాము అని చెప్తున్నారు మార్టీ సారు. అన్నీ చూస్తూనే ఉన్నారు మరియు తెరువు అని అంటున్నారు. లోపలికి వెళ్ళు, తెరిచి ఉంది, నీ వ్యాపారం ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. అంటే దీని అర్థం ఏమంటే మన యొక్క వ్యాపారం ఏదైతే ఉందో onpassive డిజిటల్ టూల్స్ ద్వారాగా, ఫిజికల్ ప్రోడక్ట్స్ ద్వారాగా ఆ వ్యాపారం స్టార్ట్ అవ్వటానికి ఆల్రెడీ రెడీగా ఉందంట. దీన్ని వీరు ఒక ట్రయల్ మాదిరిగా ఆల్రెడీ లోపలికి వెళ్ళి చూడటం జరిగింది, అంతా మంచిగా ఉంది అని నిర్ధారణ చేసుకున్నారనమాట. సో అన్నీ కూడా తెరిచే ఉన్నాయి. అంటే మనకి ఇవ్వవలసినవి ఏవైతే ఉన్నాయో, యాజ్ సార్ ఏమేమి ఇస్తాము అని చెప్పారో అవన్నీ కూడా ఇవ్వటానికి రెడీగా ఉంది. సిస్టమ్ మొత్తం రెడీ చేసి పెట్టి ఉంది, వ్యాపారం జరగటానికి సిద్ధంగా ఉంది మన కంపెనీ అని చెప్పి చెప్పడం జరిగింది మార్టీ డిగామో సార్. మార్టీ డిగామో సార్కి ధన్యవాదాలు. అదేవిధంగా మన onpassive ఫౌండర్స్ అందరికీ కూడా advanced congratulations. Thank you onpassive కోటీశ్వర్లు గ్రూప్.